Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
నమస్కారం, welcome to Tara guidance. ఈరోజు మనం ఈ వే ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే డిఫికల్టీస్ లేదా వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని, మీరు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చే చేయబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అంటే బిజినెస్ రంగంలో ఉన్న వారికి, జాబ్ చేస్తున్న వారికి, స్టూడెంట్స్కి, టీచర్స్కి, పేరెంట్స్తో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు పిల్లలతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయబోతున్నారు ఈ సంవత్సరం, మనం అది ఈ వీడియోలో తెలుసుకుందాం. KARKATAKA RASI వారికి ఈ సంవత్సరం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారని చూద్దాం. ఫస్ట్ జాబ్ సెక్టర్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇక్కడ KARKATAKA RASI వారు జాబ్ సెక్టర్లో ఉన్నవారు ముందుకు వెళ్ళడానికి అంటే డెవలప్ అవడానికి చాలా ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడున్నారో అక్కడే ఉండిపోతారు. డెవలప్మెంట్ అనేది ఈ సంవత్సరం చాలా మెల్లగా ఉంటుంది, ఉంటే, లేదంటే అసలు ఉండదన్నమాట. అంటే గ్రోత్ అనేది అసలు ఉండదు ఈ సంవత్సరం జాబ్ సెక్టర్లో ఉన్నవారికి, KARKATAKA RASI వారికి. అంతేకాకుండా బిజినెస్ సెక్టర్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ స్వాట్స్ అంటే మీరు బిజినెస్ చాలా చాలా ప్రొఫెషనల్, మీరు చాలా ప్రొఫెషనల్గా ఉన్నారు బిజినెస్లో, కానీ చాలా ఎక్కువ వేగంగా ఉన్నారు. అంటే ఓవర్ స్పీడు, ఓవర్ ఎస్టిమేషన్స్, బాగా నాకు నేను ప్లాన్ వేసానంటే తిరుగులేదు, ఇంకా దీన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం, నేనే టాపు, ఇలాంటి మైండ్ సెట్. అంతేకాదు నేను ఏదైనా దేనికైనా రెడీ, ఇలాంటి ఒక ఫాస్ట్ అండ్ ఒక రకమైన ఒక ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్న మైండ్ సెట్ అనేది మంచిది కాదు మీకు బిజినెస్లో. సో చాలా జాగ్రత్తగా మీరు అడుగేయాలి, లేదంటే చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్స్ అనగానే ఫ్రెండ్కి మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య ఒక క్రియేటివ్ లోపాలు వచ్చే అవకాశం. అంటే మీరిద్దరూ కలిసి ఒక ఒక పని మీద ఉన్నారు, ఒక విషయం మీద ఉన్నారు, మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది ఉండే అవకాశం తక్కువ. నేను చెప్పింది కరెక్ట్ అంటే నేను చెప్పింది కరెక్ట్ అని ఇలాంటి ఒక మైండ్ సెట్, ఒక డామినేటింగ్ మైండ్ సెట్ అనేది ఫ్రెండ్స్ మధ్య డెవలప్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల ఇద్దరి మధ్య ఒక ఘర్షణ ఏర్పడే అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా మీరు ఫైనాన్షియల్గా మీకు హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్కి, వాళ్ళు మీకు సరిగ్గా చెప్పినట్టుగా వాళ్ళు అమౌంట్ రిటర్న్ చేయలేకపోవటం, దానివల్ల వాళ్ళు వాళ్ళని మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం, లేదా మీరు వాళ్ళని డబ్బులు అడిగి వాళ్ళు ఏంటి వీడు నన్ను డబ్బులు అడుగుతున్నాడు అని చెప్పి వాళ్ళు కోప్పడటం, ఎంత మీరే డబ్బులు ఇచ్చారు అయినా స్టిల్ వాళ్ళు ఏదో నన్ను కోపంగా మిమ్మల్ని బిహేవ్ చేయటం, ఇది మీకు నచ్చకపోవటం, ఇలాంటి రకమైన ఇబ్బందులకరమైన విషయాలు జరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్ మధ్య. సో కొద్దిగా జాగ్రత్తగా మీరు హెల్ప్ చేస్తున్నారంటే దాని తర్వాత ఫేస్ అయ్యే కాన్సిక్వెన్సెస్ని ఆలోచించుకొని దాని ప్రకారం డిసిషన్ తీసుకోవటం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే నైబర్స్ నైబర్స్ గురించి చూసుకున్న నైబర్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి చూసుకున్నట్టయితే టెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే నైబర్స్ గురించి ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే మీకు ఒక చిన్న కమ్యూనిటీలో ఉంటే, మీరు ఒక అపార్ట్మెంట్లో కమ్యూనిటీలో ఉన్నప్పుడు మీకు నైబర్స్ నుంచో లేకపోతే మీ పక్కన ఉన్న వాళ్ళ పక్క ఫ్లాట్ వాళ్ళ నుంచో పై ఫ్లాట్ వాళ్ళ నుంచో ఏదో ఒక హెల్ప్, ఒక ఒక అవసరం అదేదో వస్తుంది. లేకపోతే వాళ్ళు మీకు సహాయం చేయటం, లేకపోతే మీరు ఏదన్నా దాని మీద మీరు వర్క్ చేస్తుంటే వాళ్ళు మీకు వచ్చి మీకు సపోర్టివ్గా ఉండటం అనేది ఒక ఒక కమ్యూనిటీలో ఉండే అదొక గుడ్ ఫ్రెండ్లీ నేచర్. ఇలాంటిది మీకు ఈ సంవత్సరం దొరికే అవకాశం చాలా తక్కువ. అంటే మీ కమ్యూనిటీలో are me neighbours నుంచి మీకు హెల్ప్ అనేది ఆర్ హెల్ప్ are support అనేది దొరికే అవకాశం చాలా చాలా తక్కువ. చేసినా వాళ్ళు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉండదు, ఏదో చేశామంటే చేశామన్నట్టు ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఫుల్ ఫ్లెజ్డ్గా హోల్ హార్టెడ్గా మీకు ఎవరు హెల్ప్ చేయరు. మీరు ఏదైనా ఇష్యూస్లో ఉన్నా, మీ ఫ్లాట్కి సంబంధించిన ఇష్యూ వచ్చినా వాళ్ళు వచ్చి మీతో మాట్లాడటం ఇలాంటివన్నీ చాలా చాలా తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండటం, ఏదైనా ఇష్యూ వస్తే ముందే ఒక మంచి గుడ్ రిలేషన్షిప్ అనేది మన నైబర్స్తో మెయింటైన్ చేయటం వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు బ్రదర్ సిస్టర్స్ మధ్య అంటే కజిన్స్ సిబ్లింగ్స్ మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేసింది మీ మీ బ్రదర్ ఆర్ సిస్టర్ మధ్యలో ఎక్స్పెక్ట్ చేసింది ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగేది ఒకటి ఉంటుంది. మీరు అక్కడ వాళ్ళని వాళ్ళని ఉద్దేశించుకొని వాళ్ళకి ఏదో మంచి చేద్దామనో లేదా వాళ్ళకి చెడు చేద్దామని ఏదనుకున్నా మీరు అనుకునేది ఒకటి, అయ్యేది ఒకటి. సో చాలా జాగ్రత్తగా మీరు డిసిషన్ తీసుకోవటం, వాళ్ళతో బిహేవ్ చేయటం, సిచ్యువేషన్ తగ్గట్టు జాగ్రత్తగా మోల్డ్ అవటం వెరీ వెరీ ఇంపార్టెంట్. లేదంటే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్లో ఫేస్ చేసే అవకాశం, మీరు కూడా అయ్యేదొకటి జరిగేది ఒకటి, మీరు చేసేది ఒకటి, సో అసలు సంబంధమే లేకుండా ఉండే అవకాశం ఉండే ఉంటుందన్నమాట. సో అది మీరు కొద్దిగా జాగ్రత్తగా డీల్ చేయటం వెరీ వెరీ ఇంపార్టెంట్ మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో.
మీ రిలేటివ్స్తో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను చూసుకున్నట్టయితే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే రిలేటివ్స్ ద్వారా మీరు కమ్యూనికేషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, మీరు ఒక సపోర్ట్ లేదా వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన ఒక రెస్పాన్స్ అనేది మీకు ఉండదు. అంటే రిలేటివ్స్ మీకు మీరు ఒకటి చేస్తున్నారు, ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు, లేదా మీరు ఒక సక్సెస్ అయ్యారు, మీ నుంచి మీకు ఒక అప్రిసియేషన్ రావటం, ఇలాంటివన్నీ ఉండవు అనమాట. అంటే రిలేటివ్స్ మిమ్మల్ని ఎక్కువ పట్టించుకోరు. ఇలాంటి బిహేవియర్ అనేది మీ మైండ్ సెట్ వాళ్ళు మీ మీద చూపించే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఎక్కువ మిమ్మల్ని పట్టించుకునే అవకాశం తక్కువ. సో దానివల్ల మీరు కొద్దిగా ఎమోషనల్గా ఇబ్బంది పడే అవకాశం ఉంది, ఫీల్ అయ్యే అవకాశం ఉంది. సో ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు రిలేటివ్స్ నుంచి ఈ సంవత్సరం మీరు. నెక్స్ట్, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉండే ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఎలాంటివి రావచ్చు అంటే నైన్ ఆఫ్ కప్స్. అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలాంటి ఇష్యూస్లో ఫేస్ చేయొచ్చు అంటే వైఫ్కి ఒక ఐటెం కావాలి, ఒక జ్యువెలరీ కావాలి, లేదంటే ఏదైనా చీర చీర కావాలి, శారీ కావాలి, డ్రెస్ కావాలి, ప్రోగ్రామ్కి వెళ్ళాలి, ఒక కారు, ఏదో ఒక ఐటెం కావాలని తనకు మైండ్ సెట్ మైండ్లో ఉంటుంది. కానీ హస్బెండ్ దాన్ని అఫోర్డ్ చేయగలడా లేదా అనేది ఆలోచన ఆలోచించదు. సో దీనివల్ల వాళ్ళిద్దరి మధ్య ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చే అవకాశం ఉంది. అంటే కపుల్స్ మధ్య, అంటే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య మెటీరియల్స్ వల్ల, ఒక వస్తువుల వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంది. సో అది ఏదైనా అవ్వచ్చు, కొనడానికి అవ్వచ్చు, కొన్నది ఎందుకు కొన్నాం అనవచ్చు, ఏదైనా వస్తువుల మధ్య, వస్తువుల వల్ల హస్బెండ్ అండ్ వైఫ్కి గొడవలు అయ్యే అవకాశం ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా పిల్లలు పిల్లల గురించి, పిల్లల ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ కప్స్. అంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అనగానే పిల్లలు చాలా జాగ్రత్తగా హోల్డ్లో పెట్టుకోవాలి, వాళ్ళకి కరెక్ట్ నాలెడ్జ్ ఇవ్వాలి, కరెక్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, కరెక్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఒకవేళ మనం అక్కడ ఎక్కడైనా ఫెయిల్ అయితే వాళ్ళు చేయి దాటిపోయే అవకాశం ఉంది. అంటే అనవసరమైన విషయాల గురించి వాళ్ళు ఎక్కువగా పట్టించుకోవటం, వాళ్ళ మైండ్ అంతా అన్వాంటెడ్ థింగ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయటం, దానివల్ల వాళ్ళ మైండ్ సెట్ ప్రాబ్లమాటిక్ అవుతుంది, వాళ్ళ బిహేవియర్ మారిపోతుంది, వాళ్ళ ఫ్యూచర్ కూడా సరిగ్గా ఉండదు. సో మీ పిల్లలు, మీ ఇంట్లో పిల్లలు ఆర్ మీ పిల్లలు చాలా జాగ్రత్తగా వాళ్ళు ఎడ్యుకేట్ చేయటం, వాళ్ళకి కేర్ఫుల్గా వాళ్ళని చూసుకోవటం, ఒక ప్రాపర్ నాలెడ్జ్ వాళ్ళకి ఇవ్వటం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం.
Girl friend boy friend, unmarried couples రిలేషన్షిప్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే టూ ఆఫ్ పెంటికల్స్. అంటే ఇక్కడ వీళ్ళ మధ్య couple girl friend boy friend మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది తక్కువ ఉంటుంది. ఫిఫ్టీ ఫిఫ్టీగా అన్ని విషయాలు జరుగుతాయి. అంటే ఒక డౌట్ఫుల్గా ఉండటం, స్టేబుల్గా ఉండకపోవటం, దీనివల్ల ఎదుటి పార్ట్నర్కి డౌట్ రావటం, ఏంటి ఇది స్టేబుల్గా లేదేంటి, ఎందుకు ఇలా అవుతుంది. అంతేకాకుండా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవటం, దానివల్ల కూడా స్టెబిలిటీ కోల్పోవటం రిలేషన్షిప్లో జరిగే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. మీకు టీచర్స్ పేరెంట్స్ మధ్య ద్వారా వాళ్ళ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే the world. అంటే ఇక్కడ పేరెంట్స్ అండ్ టీచర్స్ మనల్ని ఎక్కువగా మిమ్మల్ని ఎక్కువగా ఫోర్స్ చేసే అవకాశం ఉంది. అంటే ప్రెషర్ చేసే అవకాశం ఉంది, మిమ్మల్ని తొక్కేసే అవకాశం ఉంది. అంటే బాగా ప్రెషర్కి గురి చేసి స్ట్రెస్కి గురి చేసే అవకాశం ఉంది. దానివల్ల మీరు బాగా స్ట్రెస్కి ప్రాబ్లమాటిక్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఏంటి ఇంత టార్చర్ చేస్తున్నాడనే ఆలోచనలు వచ్చేస్తారు. కానీ వాళ్ళు మీ మంచిగా చేస్తున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని అన్వాంటెడ్గా అంటే ఓవర్గా స్ట్రెస్కి గురి చేయటం, ప్రెషర్ చేయటం కొన్ని విషయాల మీద జరిగే అవకాశం ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది. అసలు ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి మీరు చాలా జాగ్రత్తగా బయటపడాలంటే చాలా కేర్ఫుల్గా ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా ఉండండి. Thank you. ఇప్పుడు నేను చెప్పిందంతా విన్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో. రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒకటే మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఒక్కరికే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, పార్ట్నర్ ఉంటారు, పేరెంట్స్, టీచర్స్, సొసైటీ, నైబర్స్, అందరూ మీ అందరికీ ఉంటారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇవన్నీ వర్తిస్తాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు ఒక్కళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగా ఇదే రకమైన ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ ఇవి. కానీ మీకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి, మీరు అందరితో డిస్కస్ చేయలేరు. అసలు ఎక్కడికి వెళ్ళినా మీకు దాని గురించి సమాధానం దొరకదు. అంటే అసలు ఎందుకు ఎంత ఎక్కడికి వెళ్ళినా ఏ ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా దీనికి సమాధానం దొరకదు మీకు. ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోతుంది. ఇలాంటి విషయాలకి నేను మీకు టారో కార్డ్స్ యూస్ చేసుకొని కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే మీకు ఎలాంటి ప్రశ్న ఉన్నా మీరు ఏదైనా అడగచ్చు, మీరు ఎలాంటి విషయం అయినా అడగచ్చు. జాబ్ గురించి అడగచ్చు, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది అడగచ్చు, మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది తెలుసుకోవచ్చు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మ్యారేజ్ గురించి తెలుసుకోవచ్చు, మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ గురించి తెలుసుకోవచ్చు, హెల్త్ గురించి తెలుసుకోవచ్చు, ఎనీథింగ్, అసలు ఏ విషయం గురించి అయినా మనం మీరు తెలుసుకోవచ్చు. మీకు డౌట్ ఉందా, అది సిల్లీ డౌట్ అయిన పర్లా, దాని గురించి సమాధానం నా దగ్గర దొరుకుతుంది మీకు. సో మీరు కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా టారో కార్డ్ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకుంటే మీకు డెఫినెట్లీ అన్ని క్వశ్చన్స్కి క్లియర్ క్లియర్ సొల్యూషన్ అనేది దొరుకుతాయి. సో కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకొని, మీ స్లాట్ మీరు బుక్ చేసుకొని మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు, లేదా డైరెక్ట్గా నా ఆఫీస్కి వచ్చి కలవచ్చు. కలిసి కంప్లీట్గా మీ సెషన్, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మీరు క్లియర్ కట్గా మీరు అడగచ్చు. హాఫ్ అన్ అవర్ సెషన్ ఉంటుంది, అన్లిమిటెడ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ అయినా మీరు అడగచ్చు ఆ హాఫ్ అన్ అవర్ షార్ట్లో. సో మనం ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోండి, ఒక క్లే క్లారిటీ తీసుకోండి మైండ్ మీ లైఫ్ మీద ప్రాపర్గా డిసిషన్ తీసుకోండి. Thank you.